భీష్మాచార్యుల వారు అనుశాసనిక పర్వంలో అంటారు, స్నానం చేసేటప్పుడు ఏ వ్యక్తి అయితే ఆవు పేడ ఒంటికి రాసుకుని స్నానం చేస్తాడో లేదా ఆవు పేడ కలిసిన నీటితో స్నానం చేస్తాడో ఆ వ్యక్తి యొక్క తేజస్సు రక్షింపబడుతుంది. ఆయన పరమ పవిత్రమైనటువంటి స్థితిలో ఉంటాడు. పాపములు చెయ్యాలన్న బుద్ధి క్రమంగా తగ్గిపోతుందంటాడు. నేను ఇది గొప్ప కోసం చెప్పట్లేదు, ఇక్కడే ఉన్నారు మా రామలింగేశ్వరరావు వాళ్ళు, వాళ్ళందరికీ తెలుసు. మేము కాకినాడలో మా గోశాలలో ఆవు పేడతో ఉండలు చేసి ఎండబెట్టి ఓ అరవయో డెబ్భయో ఉండలు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు గోవుని తలుచుకొని ఆ ఉండ నీళ్లల్లో వేసి తడిసిన తరువాత తీసి నలిపి అది ముందు ఒంటికి రాసుకుని స్నానం చేస్తాం. నేనే కాదు, కాకినాడ గోశాలలో ఎందరో అట్లా స్నానం చేస్తారు ఇంటికి పట్టుకెళ్ళి ఆవు పేడ. గోమయం ఒంటికి రాసుకుని స్నానం చెయ్యడం కొన్ని కోట్ల జన్మల తరువాత సిద్ధించేటటువంటి అవగాహన. మహాభారతం పంచమ వేదం. అంత గొప్పదైన పంచమ వేదంలో గోమయం కలిసినటువంటి నీటితో స్నానం చేయడం అంత గొప్ప అని చెప్పాడు భీష్మాచార్యుల వారు.